గుంటూరు నగర కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన కె.మయూర్ అశోక్ గుంటూరు నగర ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరా, మౌలిక వసతుల కల్పనకి అధిక ప్రాధాన్యత ఇస్తానని నగర కమిషనర్ కె.మయూర్ అశోక్ అన్నారు. శనివారం ఉదయం 10:30 సమయంలో నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ ఛాంబర్లో నగర కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గుంటూరు నగరంలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు నగరంలో అన్ని ప్రదేశాల్లో క్షేత్రస్థాయిలో పర్యటనలు నిర్వహిస్తూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తానన్నారు. పీజీఆర్ఎస్లో ప్రజల నుండి అందే ఫిర్యాదులు త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. గుంటూరు నగరంలో సుమారు 10 లక్షల మంది జనాభా ఉన్నారని, నగరం సిఆర్డీఏ పరిధిలో కీలక నగరంగా ఉందని, దానికి తగ్గట్టుగానే నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది సహకారంతో గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యతలు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అందుకు తగిన విధంగా నగర అభివృద్ధి కోసం అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో కృషి చేస్తానన్నారు.
ఆదేశం మేరకు నేను ఇవాళ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా ఈ అవకాశం ఇచ్చినందుకు గౌరవనీయులు చీఫ్ మినిస్టర్ గారికి చాలా ధన్యవాదాలు. మున్సిపల్ కమిషనర్గా నా ముఖ్యమైన ఆస్పెక్ట్స్ అంటే శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, మనకి పబ్లిక్ హెల్త్, రోడ్ మెయింటెనెన్స్, దీని మీద నేను ముఖ్యమైన దృష్టి సాధిస్తాను. దాంతోపాటు మనకి ప్రజా సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన పీజీఆర్ఎస్ సిస్టమ్ ఏదైతే ఉంది, దాంట్లో వచ్చిన ఏదైతే గ్రీవెన్సెస్ ఉంటాయి, దీని మీద కూడా నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ప్రజలకి డైరెక్ట్గా కలసడానికి క్షేత్రస్థాయిలో కూడా ప్రతిరోజు పర్యటన చేయడం జరుగుతుంది. దీంతోపాటు మీ అందరికీ ఐడియా ఉంది, గుంటూరు నగరకి దాదాపు 10 లక్షల వరకు జనాభా ఉంది. సిఆర్డిఏ పరిధిలో ఒక కీలకమైన నగర్. సో దానికి తగ్గట్టుగా అభివృద్ధి చేయడానికి నేను కృషి చేస్తాను. అందరు అధికారులు, సిబ్బంది అందరు సమన్వయంతో ఈ కృషి చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తాను. దాంతోపాటు మన గుంటూరు నగరానికి అంతకుముందు కొన్ని ర్యాంకింగ్స్ వచ్చాయి. స్వచ్ఛ సర్వేక్షణ కావచ్చు, ఎన్క్యాప్లో కావచ్చు, ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించి ర్యాంకింగ్స్ వచ్చాయి. ఆ ర్యాంకింగ్ ఇప్పుడు ఉన్న పొజిషన్ కొనసాగించి దీంట్లో ఇంకా దానికంటే ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. దాంతోపాటు మనకి స్టేట్ గవర్నమెంట్ సంబంధించి కొన్ని ఫ్లాగ్షిప్ స్కీమ్స్ కానీ ప్రాజెక్ట్స్ ఉంటాయి, ముఖ్యమైన స్కీమ్స్ ఉంటాయి. అది కూడా మనం విజయవంతంగా ఇంప్లిమెంట్ చేయడానికి, అమలు చేయడానికి, దాని ద్వారా ప్రజలకి మేలు జరగడానికి కూడా నేను మొత్తం కృషి చేస్తాను. దీంతోపాటు ఏదైతే కొన్ని ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంటాయి, అది కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి, దాంతోపాటు ఏదైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్థాయిలో ఉంటాయి, కొన్ని గవర్నమెంట్ స్థాయిలో ఉంటాయి, అక్కడ కూడా వెళ్ళి పర్సూ చేసడమే. తర్వాత డిఫరెంట్ స్థాయిలో ఉన్న ప్రాజెక్ట్ కూడా త్వరలోనే టెండర్ చేసుకుని అది కూడా త్వరితగతిని మనం కంప్లీట్ చేసి అభివృద్ధి చేయాలి. దీని మీద కూడా నేను దృష్టి సారిస్తాను. చివరిగా అందరు ప్రజల్నితో, దాంతోపాటు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మా అధికారులు, సిబ్బంది అందరితో సమన్వయంతో అందరి దగ్గర నుంచి సలహా సూచనలు తీసుకొని ఈ గుంటూరు నగరానికి ఒక మొత్తం రాష్ట్రంలో, మొత్తం నేషనల్ లెవెల్లో కూడా ఒక టాప్ నగరంగా, దాంతోపాటు మోస్ట్ లివబుల్ సిటీగా మారాలి. ఈ టార్గెట్తో నేను కృషి చేస్తాను. సో దానికోసం అందరిని కూడా నాకు కోఆపరేట్ చేయాలి, అది కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్, మీ ముందు ఇప్పుడు క్షేత్రస్థాయిలో కూడా ఇటు 18 గ్రామాలు విలీనం అవుతుంది. అండ్ రోడ్లు మరమ్మతులు కానీ ఇవన్నీ చేస్తున్నారు కదా, దీన్ని ఎలా చేయబోతున్నారు? మీకు టార్గెట్ ఏంటి మరి?
అంటే ఏదైతే ఇప్పుడు చెప్పినట్టు ఏదైతే మనకి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది కూడా నేను పర్యటిస్తే దాంట్లో లోతుగా వెళ్ళి అన్ని ప్రాజెక్ట్ని ఏ విధంగా మనం త్వరలోనే కంప్లీట్ చేయాలి. Because ఎప్పుడు కూడా ప్రాజెక్ట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న జనాలకి ఇబ్బంది వస్తాయి, ట్రాఫిక్ పరంగా కానీ మిగతా పరంగా కూడా దానివల్ల ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఏ విధంగా మనం త్వరితగతినే పూర్తి చేసుకోవచ్చు, దీని మీద కూడా నేను దృష్టి సారిస్తానండి.
సార్, క్యాపిటల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ఇంతవరకు క్యాపిటల్ లుక్ రావట్లేదు.
దాంతోపాటు
జిల్లా హెడ్ క్వార్టర్ క్యాపిటల్ దాదాపు 12 ఏళ్ళు అయింది క్యాపిటల్ ప్రకటించి, కానీ జిల్లా హెడ్ క్వార్టర్కి క్యాపిటల్ లుక్ రాలేదు ఇంతవరకు.
అవునా, సో అదే చెప్పాను కదా, సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి అక్కడ ఏదైతే ఏ విధంగా విజన్ ఉంది దాని తగ్గట్టుగా మన నగరాన్ని కూడా అభివృద్ధి రావాలి. ఈ విధంగా కూడా నేను ప్రయత్నిస్తాను.
Okay sir.
ధన్యవాదాలు.